నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను నర్సిపూడు గంగా భవానీ గారి ఇంటికి వెళ్ళాం. అక్కడ వారి ఇల్లు గార్డెన్ వీడియో తీసాం. వారు ఏయో కొన్ని మొక్కలు కొమ్మలు ఇచ్చారండి. అవి మరి రేపటి దాకా ఉంటే ఎలా? ఇప్పుడు ఇవి నాటేయాలి కదా. ఇవి నాటేస్తూ మరి కొమ్మలు నాటేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ వీడియోలో తెలుసుకుందామా? అలానే కొన్ని కొన్ని మొక్కలకే కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తూ ఉండాలి, అంటే కొన్ని ఉపాయాలు అయితే చేస్తూ ఉండాలి. అప్పుడు ఆ మొక్కలు వెయ్యిగానే బతికేస్తాయి. అయితే గంగా భవానీ గారు ఏమన్నారంటే, ఇల్లు కనకాంబరం కొమ్మ వస్తుందా అమ్మా? అయితే ఎప్పుడు తెలిస్తే నేను ఎప్పుడో వెద్దునమ్మా అంటుంది ఆవిడ. అంటే ఇలా తెలియని వాళ్ళు ఎంతమంది ఉంటారో కదా, అందుకనే ఈ వీడియో చేస్తున్నా. మరి మనం కొమ్మలు ఎలా నాటాలో చాలాసార్లు చెప్పుకున్నాం అనుకోండి, మరికొన్ని కొత్త కొత్త ఐడియాస్తో మరి మీ ముందుకి రావాలి కదా. మరెందుకు ఆలస్యం, వచ్చేయండి. మనం ఏమేం తెచ్చాము, అవి ఏంటి, వాటి వివరాలు ఏంటి తెలుసుకుందాం. మన తోటల్లో కనకాంబరాలు మనం చెప్పాను కదండి, కొన్ని అయితే నాటాను, అయితే ఇంకా నాటాలి. ఎందుకంటే చెట్లు తేడా వచ్చినాయండి, చాలా డల్ అయిపోయినాయి. మనకి ఇంకా ఈ వర్షాకాలం వెళ్ళిపోయిందంటే మాత్రం మనం వీటిని ఇంకా వేసినా బతకవండి. ఈ సమయంలోనే కొన్ని కొమ్మలను అయితే కట్ చేసుకోవాలి. భవానీ గారు అన్నారు కదండి, ఈ కనకాంబరం బతుకుతుందా అని. ఈ కనకాంబరానికి విత్తనాలు లేవు కాబట్టి కొమ్మతోనే పెంచాలి వీటిని. అలా మనం కొన్ని కనకాంబరం మొక్కలను అయితే ఇలా నాటుకుందాము. ఇలా ఏపుగా ఉన్న కొమ్మలో విత్తనాలు రాదండి. మనం అలా కాకుండా వేసుకొచ్చిందండి మల్లె పువ్వులు చూడండి. ఈ సైజు పువ్వులు ఎప్పుడూ కూడా నేను ఎక్కడ మీకు కనిపిస్తున్నాయో లేదో తలలో ఉన్నాయి. నేను కాళ్ళు కడుక్కుని ఇంట్లో కూడా వెళ్ళలేదండి, వచ్చేసాను. ఎందుకంటే నాకు ఈ మల్లి చెట్టు చూస్తేనండి భలే ఆశ్చర్యం వేసుకొచ్చింది. వెంటనే వేసేయాలి ఈ చెట్టుని అన్న ఉద్దేశంతో గబగబా వచ్చేసి పైకి వచ్చేసాను. మరి వీడియో తీయకపోతే మళ్ళీ మీకు మిస్ అవుతుంది అన్నట్టుగా వచ్చానండి. ఇంత సైజు మీకు తలలో చూపిస్తాను. ఇంత సైజు మల్లెపువ్వు ఉందండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడటం, విన్నాను ఎక్కడన్నానే, కానీ ఈ సైజు మల్లెపువ్వు రావటం చాలా ఆశ్చర్యం అయితే వేసిందండి. ఒక్క పువ్వు చూడండి ఎంత ఉందో, గులాబీ పువ్వు అంత ఉంది. మీకు ఇంకా దగ్గరగా చూపిస్తాను, అందుకే పక్కన పెడుతున్నాను. ఈ చెట్టు నాకు మల్లి చెట్టు పందిరి మల్లి ఈ సైజు మొగ్గుంటాను ఇదే ఫస్ట్ టైం. అర్జెంటుగా పెంచేయాలండి. పెంచేసి దీనికి ఒక పెద్ద కుండీ ఇవ్వాలి. ఇచ్చి మనం ఏదో పక్కనే ఆ పందిరికి ఎక్కిద్దామండి. ఎక్కించి దీనికి ఫుడ్ బాగా ఇద్దాము. మనకి కింద నుంచి ఎక్కిద్దామంటే అండి మాకు కరెంటు తీగలండి, లేదంటేనా చక్కగా కింద నుంచి పైకైతే ఎక్కిద్దు నేను. ఇప్పుడు ఇప్పుడే వస్తున్నాయండి కొత్త వేర్లు. ఇరవై రోజులు అయిందంట. వాళ్ళ అమ్మగారిని చూశారు కదా, వారు నొక్కారట కొమ్మల్ని. కొత్త వేర్లు వచ్చాయి అంతేనండి. కానీ మనకి ఇది కొమ్మతో బతికే ఇది ఉంది కదండి, అందుకని పర్వాలేదు బతుకుతుంది. మనం గుల్లగా ఉన్న మట్టి అయితే వేద్దాము. ఇది ఒక ఇరవై రోజులు అయిందట అండి. మనకి ఒక నెల రోజులు అయితే కరెక్ట్గా మనకి ఆ వేర్లు బాగా పోసుకుంటుంది. అయితే నేను ప్రస్తుతానికి బకెట్ ఇస్తున్నాను. తర్వాత దీన్ని మా పెద్ద దాంట్లోకి మార్చుకుందాం. అయితే మళ్ళీ కూడా మనకి కొమ్మలతో బతికేస్తుందండి. ఇది మన స్టోర్లో తయారైన మట్టి. బతుకమ్మ బతుకు. నేను వారు ఏమిస్తానన్నా వద్దులేండి అని అన్నా నేను మళ్ళీ మొక్క మాత్రం అడిగేసానండి మొగ్గలు చూడగానే. బాగుంది కదా, ఇంత సైజ్ అంటే మరి ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. వాసన కూడా చాలా బాగుంటుందటండి. మనకి ఇలా కొమ్మలతో వేసిందండి తొందరగానే కాస్తుంది. మనకి ఇది వచ్చే సీజన్కే, అంటే మళ్ళీ సీజన్ అయిపోయింది కదండి, వచ్చే సీజన్కే మనకి ఇది బతికేస్తుంది. చాలా హ్యాపీ కదా. అయితే కొన్ని ఆకులు అయితే తీసేద్దామండి, ఇన్ని ఆకులు వద్దు. అయితే దీన్ని మాత్రం నీడను పెడదాము, ఎండలో ఉంచొద్దు. అయితే బకెట్ సరిపోతుందా అంటే సరిపోతుందండి. దీనికి మనం దగ్గర దగ్గర కాపు వచ్చే వరకు కూడా సరిపోతుంది. ఇది ఎప్పుడు కాస్తుందటండి, అదే నాకు ఆశ్చర్యం వేసుకొచ్చింది. ఇక మరి దీన్ని ఆలస్యం చేయకూడదు. కొమ్మ అయితే ఆలస్యం చేయొచ్చండి, నీటిలో వేసుకుని రేపు వెయ్యొచ్చు. మరి ఇది కొమ్మ కాదు కదా, ఇది ఆల్రెడీ వేర్లు ఉన్నాయి. అందుకే అతి తొందరగా వేసేయాలని ఇంటి లోపలికి వెళ్లకుండా అర్జెంటుగా పైకైతే వచ్చేసానండి. అంటే భవానీ గారు అంటున్నారండి, ఇది కొమ్మ వస్తుందా మళ్ళీ అంటూ అన్నారండి. ఎందుకు రాదు, మనం చూపిద్దాం. ఇది ఇలా వేసాను కదండి, నీళ్ళు అయితే వేద్దాము. అలానే ఎల్లో కనకాంబరం మన దగ్గర ఆల్రెడీ ఉంది. వారి గుర్తుగా నేను ఒక చిన్న కొమ్మ అయితే తెచ్చుకున్నాను. కొమ్మ తెస్తుంటే వారు అన్నారు, రెండు వేరుతో ఉన్నది ఇస్తాను ఉండండి, నేను కొమ్మ అయితే ఉరుసుకున్నానండి, వేరుతో ఉన్నది ఇస్తాను ఉండండి అని వేరుతో అయితే ఇచ్చారు. ఇది మనం వేసేద్దాము, ఇందులో వేద్దాము. వేసి మన తోటలో వెల్లో కూడా చాలా పువ్వులైతే పూయించాలి.
రెడ్ కనకాంబరం ఉందండి. రెడ్ కనకాంబరం కూడా కొమ్మ బతుకుతుంది. దానికి విత్తనాలు కూడా ఉన్నాయండి బోనస్ గాని. కొమ్మ బతుకుతుందట, విత్తనాలు కూడా ఉన్నాయి. అలానే దీన్ని కూడా వేసేద్దాము. అయితే మీరు ఎప్పుడైనా సరేనండి కొమ్మ వెయ్యాలి అంటే మాత్రం వర్షాకాలమే అవ్వాలండి, అప్పుడే మనకి చక్కగా పెరుగుతుంది. ఇప్పుడు మీరు ఏ కొమ్మ వేద్దాం అనుకున్నా ఈ సమయంలో వేసుకోండి. శీతాకాలం వచ్చిందంటే మనకి వేరు వ్యవస్థ బాగోదండి, చాలా స్లోగా ఉంటుంది. బాగున్న చెట్లే ఎదుగుదల లేక అవి కొంచెం మొక్కలు ఏమైనా నాటితే మాత్రం తొందరగా వేరైతే పోసుకోదు. వర్షాకాలమే బాగుంటుంది. వేసవిలో అయితేనేమోనండి ఎండ తాకిడికి మట్టి ఎండిపోయి కాలిపోయి ఇబ్బంది పడుతూ ఉంటాయి. అలానే ఇప్పుడేమోనండి మనకే అనుకూలంగా ఉంటుంది. అలానే మనం ఇంకా కొన్ని చెట్లు తెచ్చాం కదండి, వాటిని కూడా ఇందులోనే వేసేద్దాం. కనిపిస్తుందా? లేకపోతే దగ్గరికి వస్తానుండండి, మీకు ప్రతి కొమ్మని ఎలా వేస్తే మనకి వస్తుందో అన్నది చూపిస్తా. ఇదే ఎల్లో కనకాంబరంలో మనం ఎన్ని తెచ్చుకున్నాం, రెండు కొమ్మలు తెచ్చాం. దీన్ని మనీ ఇలా మనం విడివిడిగా చేస్తున్నానండి, ఎందుకంటే మనకి చాలా కావాలి. అప్పుడు దీన్నే దగ్గరికి రండి చూపిస్తా. చూసారండి, ఇది కూడా. అయితే వీటి ఆకులు అది కట్ చేసేసుకోవాలండి, ఎందుకంటే ఇవి మన పువ్వులు ఆకులు ఉంటాయండి, చిగర్చడానికి ఇది కొంచెం ఇబ్బంది పడుతుంది. అందుకని ఆకులన్నీ తీసేద్దాము. ఇలా గుచ్చేస్తున్నానండి. నేను ఒకదాన్ని ఇన్ని ఎందుకు చేశానంటే అండి, ఇందులో ఏదో ఒకటి బతుకుతుందని. వారికి ఉన్న చోటు కాస్తాయి కానండి, ఎన్ని మొక్కలు ఉన్నాయండి. నిమ్మ చెట్టు అయితేనండి విర్రగా పూసిందండి బాబు. వారు ఏమి ఇవ్వట్లే, ఏమిచ్చాను అంటే నవ్వుతున్నారండి. మేమేమి ఇవ్వమండి, మీ వీడియో చూస్తాము అని అంటున్నారండి. భలే నవ్వొచ్చింది నాకు. నేను కూడా నేర్చుకోవాల్సినవి కూడా గంగాభవాని గారి దగ్గర ఉన్నాయి. అదండి. అయితే ఈ కనకాంబరం మొక్కలను కూడా ఇందులోనే వేసేస్తున్నాను. మొక్కలు వచ్చాక మనం వేరు వేరు చేసుకుందాము. అలాగే ఇదివరకు వేసినవి కూడా ఎలాగున్నాయో కూడా చూపిస్తాను మీకు. ఇంతేనండి, ఇలా మనం నాటేసుకుందాము. అలానే ఏవేవి వేస్తే మీకు మొక్కలు వస్తాయో అన్నది కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఇదొక చుక్క మల్లి అండి. రానివ్వండి, వచ్చాక వేరే దాంట్లో వేద్దాం. మట్టి అనుకూలంగా ఉంది అంటే మాత్రం అన్నీ బతుకుతాయండి. అలానే మందారం కూడా తెచ్చాను.
ఇది ఇక్కడ గుచ్చుదాము. మందారం కూడా ఇక్కడే గుచ్చేస్తున్నా. చూసారా, ఇలా అయిందండి. మనం ఇందులో కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి వేసేవి, నాటేద్దాము. ఇదివరకు వేసిన ఈ మొక్కను చూస్తే భలే చిత్రంగా ఉందండి. ఎలా వచ్చిందో చూడండి. అలానే కనకాంబరాలు మొన్న నాటాను కదండి, ఇలా ఉన్నాయండి. చూసారా, మొన్న నాటిన కనకాంబరాలు అయితే ఇలా ఉన్నాయండి. ఆల్మోస్ట్ బతికేసినట్టే. ఇంకొక పది రోజులు పోయాక మనం వీటిని వేరేగా వేసుకోవచ్చండి. కనీసం మనకి ఇది ఒక నెల రోజులైతే ఉండాలి. ఇది ఎల్లో కనకాంబరం అనుకుంటున్నాను, ఇవి మాత్రం మన తోటలో కనకాంబరమేనండి. చూసారా ఇలా వచ్చాయి. అలానే ఇక్కడ ఒక మొక్క చూపిస్తాను మీకు. ఇది కూడా కొమ్మ బతికేస్తుంది అని మీకు తెలుస్తుందని చెప్తున్నాను. ఇది మిరప మందారం అండి. చిన్న కొమ్మ రాజకుమారి తెచ్చిచ్చింది నాకు. ఈ ఈ కొమ్మ నేను ఎట్టుకెళ్ళి నేను ఇక్కడ ఇక్కడ వేసానండి. కొమ్మ అయితే ఎండిపోయింది, కానీ కింద నుంచి మాత్రం మనకి చిగుర్లు అయితే వచ్చాయండి. అయితే మనం ఇప్పుడు ఏం చేద్దామంటే దీన్ని ఇప్పుడు మనం లాగామనుకోండి ఏరు తెగిపోతుంది. అందుకని మనం ఏం చేయాలంటే ఇలా ముందు రెండు మొక్కల్ని తీసేయాలండి. చూసారా, ఇలా తీసాం కదండి. ఇప్పుడు దీన్ని మనం ఇలా కట్ చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు ఏ మొక్క కూడా బాధపడకుండా పెరుగుతుంది. దీనికి మనం చక్కగా ఒక కుండీని అయితే ఇచ్చేస్తాం. ఇది ఏంటనుకుంటున్నారు, ఇవి ఏబో అప్పుడే మర్చిపోతున్నా బాబు, కలంచిత ఏదో మొక్క అండి, నాకు పేరు మర్చిపోయాను. దీంట్లో ఇది వేసేద్దామండి. ఇలా మనం చిన్న ప్లాన్తో వేసుకుంటే మొక్కలన్నీ కూడా హ్యాపీగా ఉంటాయండి. ఆ మొక్కను లాగేసామనుకోండి ఏమవుతుంది, అది అక్కడికి ఏరుతో తెగిపోతుంది. ఇప్పుడు ఈ మొక్క బాగుంటుంది. చూసారా, ఎక్కడ ఈ మొక్కకి ఇబ్బంది లేకుండా. అయితే ఇది ఒక మొక్క అండి. ఇది ఈ మొక్కను వేరుపడిగేద్దాము. ఇంక ఇవి మనకి భలే పూస్తాయండి ఇక్కడ నుంచి పువ్వులు. చక్కగా ఈ కుండీ సరిపోతుంది, ఎందుకంటే దీనికి వాటర్ ఎక్కువ ఉండకూడదండి. పెద్ద కుండీలో పెట్టామా వాటర్ ఎక్కువైపోయి చనిపోతాయండి. వాటర్ తక్కువ ఉండాలి కాబట్టి మనం దీన్ని ఈ కుండీలోనే వేసి కొంచెం ఎరువులు అయితే ఇస్తూ ఉందాం. మన దగ్గర ఇంకా ఉన్నాయి చూడండి. మొన్న నాకు ఫ్రెండ్ అయితే ఈ మొక్క పట్టుకుని వచ్చారు.
ఇది ఇలా మనం ఒక ఆకు వేస్తే వచ్చేస్తుందండి. అలానే ఒక కొమ్మ కూడా బతికేస్తుంది. అందుకే ఇవి చిన్న కుండీల్లో వేశాను, చూసారు కదా. అలానే మీకు ఇవి చూడండి, పొట్టి వెరైటీ ఎంత బాగా పూలైతే పూసాయో. ఉదయం సమయం అయితే చాలా బాగా పూలు పూస్తాయి. మనం దీన్ని కూడా నాటేద్దాము. ఇలా మనం కొమ్మలతో వేసుకుంటే చక్కగా సులువుగా బోల్డ్ మొక్కలు చేయొచ్చు. చూసారు కదా, ఈ మిరప మందారాన్ని కూడా మనం చక్కగా ఏ ఇబ్బంది లేకుండా వేర్లు కదలకుండా మనం ఈ మొక్కనైతే ఇందులో పెట్టేస్తున్నా. చిన్న కొమ్మండి తెచ్చి ఇచ్చింది, ఇంకా ఏవేవో తెచ్చిందండి కానీ బతకలేదు. కానీ మిరప మందారం బతికింది. అలానే ఒకసారి నన్ను చూడటానికి వచ్చి పసుపు మందారాన్ని తెచ్చిందండి. చక్కగా మొక్క అయితే పెంచామండి. ఎవరన్నా కొమ్మ ఇచ్చారనుకోండి, అది పెంచితేనే వాళ్ళకి ఆనందం, మనకి ఆనందం కదండి. నేనైతే ఇది కొనాలని అనుకోలేదు. ఇది అచ్చు మిరపకాయలా ఉంటుంది. ఇదివరకు నేను మన గార్డెన్లో ఉండేదండి. అంటే ఎప్పుడో, ఇప్పుడు కాదులేండి, మన ఇంట్లో పెరటి తోట ఉన్నప్పుడు ఉండేది. నేను కొని తెచ్చి వేశానండి. చాలా ఉంది, ఇప్పుడు వచ్చిందండి. అదండి, ప్రకృతిని నమ్ముకుంటే మనల్ని వెతుక్కుంటూ వస్తున్నాయి మొక్కలు. చూసారా? ఇవాళ ఈ మళ్ళీ అయితే మాత్రం అండి నాకు చాలా హ్యాపీనెస్ ఇస్తుంది, చాలా బాగుందండి. అలానే వీటిలన్నిటికి నీళ్ళే చేద్దాము. ఇది మరోసారి చెప్తున్నానని అనుకోవద్దు. ఇది చూసారా, ఇది చాలా మంది సరస్వతి ఆకు అంటున్నారండి. ఇది సరస్వతి ఆకు కాదు. మీరు ఎవరైనా సరే సరస్వతి ఆకుని వాడకండి. ఇది కాయిన్ బుటాయ్. సరస్వతి ఆకుకి మనకి కటింగ్ ఉంటుంది. పిల్లలకి ఇలాంటిది గబుక్కుని పెట్టేయకండి. చాలా మంది దీన్ని సరస్వతి ఆకే అంటున్నారు, కానీ కానే కాదు. అయితే చెప్పిన వారి దానిలా కూడా తినేది మాత్రం ఆలోచించి తినండి. చెప్పాం కదని తినకండి, తర్వాత బాధపడేది మనమే. ఇది చూసారా, ఇది కూడా కొమ్మతో వేసేస్తే వచ్చేస్తుందండి. నాకు ఇది అనంతలక్ష్మి గారు అట్టుకుని వచ్చారు. చిన్న కొమ్మ వస్తుంది. ఇంకా ఉన్నాయండి కొమ్మలతో వేసేవి చూపిస్తాను. అసలు కొమ్మలతో వేసేవి అంటే అండి అసలు ఒకటి కాదండి, చాలా ఉన్నాయి. ఇవన్నీ కొమ్మలతో వేసినవేనండి. ఇవి ఇప్పుడు మీకు చూపించాను కదా, ఆకు కూడా వచ్చేస్తుంది ఇది. ఇవి కొమ్మలే వస్తాయి. ఇది చూసారా, ఇది కూడా కొమ్మేనండి. మీకు తెలుసా, బంతి చామంతి కూడా కొమ్మలే. మీకు ఇంకోటి తెలుసా, గులాబీలు కూడా కొమ్మలతో వేసానండి నేను. ఇది చూడండి, భలే బుజ్జి బుజ్జిగా ఉన్నాయి కదా ఇవి. ఇది కానీ అది కానీ రెండు కూడా కొమ్మలతో వేసేయే. ఇలా చాలా చెట్లు అయితే ఉన్నాయండి కొమ్మలతో వేసేవి. మన తోటలో మందారాలన్నీ కూడా కొమ్మలతో వేసేవే. ఇది చూసారా, ఈ కనకాంబరం కూడా కొమ్మలతో వచ్చేస్తుంది చూడండి. ఇప్పుడు మన తోటలో ఉన్న ఈ చెట్టు అండి. అదే కాదండి ఓయ్, ములగ చెట్టు కూడా కొమ్మలతో వచ్చేస్తుంది. అబ్బాబ్బా, మన వీడియోలో చాలా ఉన్నాయండి కొమ్మలతో వేసేవి. మరి అన్ని చెప్పుకుంటూ పోతే మీకు బోరు కదా, అందుకే నేను ఇవాళ ఈ కుండే చెప్తున్నాను మీకు. ఇటు చూడండి, ఇది ఎంత బాగున్నాయో, ఇవన్నీ కొమ్మలతో వేసినయేనండి. ఇవి చూడండి, ఇది శనగలు ఎంత బాగా వచ్చాయో మన తోటలో. ఇది పప్పు వేసుకుని శనగ శనగ కూర వండుకుంటారటండి, చాలా బాగుంటుందట. పేరంటకానికి వెళ్ళిన శనగ కూర ఇచ్చిన శనగలండి నేను ఎలా వేసా, చాలా బాగుంది కదా. కొమ్మల గురించి చెప్పుకుంటూ పోతే అబ్బో ముందున్నదే ఈ బోగన వెళ్ళ అండి. చిన్న కొమ్మ వేస్తే వస్తుంది. ఇంత అందంగా రెడీ అవటానికి మాత్రం కొన్ని నెలలు అయితే పడుతుంది కదా. చాలా బాగుంది కదండి. ఇది నాకు రెండు రకాల కలిపి అయితే వేశానండి. కొమ్మ అంటే మాత్రం మన తోటలో చాలా ఉన్నాయండి కొమ్మలతో వేసేవి. చూసారు కదా ఎంత చక్కటి ఆ మొక్కల్ని మనం కొమ్మలతో వేసుకోవచ్చో కదా. నేనైతే ఇవాళ చాలా కొన్నే చెప్పానని అనుకోవాలండి, చాలా ఉన్నాయి. నేను ఎప్పుడు పచ్చికాయ తినలేదండి, కానీ మొన్న ఎందుకో తిన్నాను. కానీ ప్రతిసారి మామిడికాయ తినాలని అనిపిస్తుంది, అంత బాగుందండి. ఇది పుల్లగాని లేదు, అలా అని తియ్యగాని లేదు, భలే కమ్మగా ఉంది. నేను మామిడికాయ పప్పు వేద్దాం అనుకుంటున్నాను, కానీ నేనే తినేస్తున్నాను. తొక్క మాత్రం పసర వాసన వస్తుందండి. తొక్క తీసేసుకుని కాయ తింటే భలే ఉందండి. చాలా బాగుంది. రోజుకు ఒక కాయ మాత్రం తినేస్తున్నానండి నేను. పప్పులో వేస్తాక ఇంకేమున్నాయండి. చెట్టు నిండా కాయ ఓ సైజు ఉందండి, పిండి ఓ సైజు ఉంది. మనీ పూత రెడీ అయింది. మొన్న పూత రాలిపోయిందండి. దీనికి బుల్లి టెంక ఒకటి ఉందండి. మరి మొక్క వస్తుందేమో ట్రై చెయ్యాలి. నేను ఈ కాయలు ఎందుకు కొయ్యలేదంటే పండు అయ్యాక పండు తిందామని కొయ్యలేదండి, కానీ పండు అయ్యేదాకా ఉండేలా లేవు, నేనే తినేస్తున్నా. చీకటి పడిపోయిందండి. ఇవాళ వీడియో అయితే ఇదే. మరి మరి కొమ్మలతో చాలా మొక్కలు అయితే వేసుకోవచ్చు. వంగ చెట్టు, బెండ, మరి తర్వాత పాదులు కూడా కొమ్మలతో నాటేస్తున్నారు. వంగ బెండ కూడా, టమాటా కూడా కొమ్మలతో వచ్చేస్తున్నాయి. ఇంకా ఏంటి వీటికి చెట్లతో పని లేదండి, కొమ్మలే వేసేసుకోవచ్చు.
కాకపోతే మనం విత్తనంతో వేసిన దానికి కొంత టైం పడుతుందండి, కానీ మనం కొమ్మతో వేసిన దానికి తొందరగా వచ్చేస్తుంది. అందుకే కొమ్మ వేసుకుంటేనే కరెక్ట్ అనిపిస్తుంది. ఇవన్నీ కూడా మొగ్గలైతే వస్తున్నాయండి. రేపటికి పువ్వులు అయితే చాలా బాగా పూస్తాయి. ఇలా ప్రతి దానికి నీళ్ళైతే వేసేస్తున్నానండి. ఇలా నీళ్ళు వేసేసి కొంచెం ఎండకాని కాసింది అంటే మాత్రం అండి ఈ కొమ్మలకి ఇలా కవర్ చేస్తే అండి మనకి ఈ మొక్క ఒక వారం రోజులు ఇలా కవర్ చేసుకుంటే అండి మొక్క ఓడిపోకుండా బతికేస్తుంది. లేదు అంటే వీటిని నీడన పెట్టుకోవచ్చండి. ఇలా ఎండ తగలని చోట నీడకైతే చేర్చుకోవాలి, లేదంటే మనం ఇలా కవర్ చేసుకోవాలి. ఇలా కవర్ చేస్తే కూడా మన మొక్కలు ఆ షాకులోకి వెళ్లకుండా ఉంటాయి. తర్వాత మనం ఎప్సమ్ సాల్ట్ లాంటిది కూడా ఒక్క స్పూన్ వేసుకుంటే మంచిది. ఇవి తొందరగా బతకడానికి ఉపయోగపడుతుంది. తోటంతా చీకటిగా ఉందండి, బాగా పెరిగిపోయి మొక్కలు అన్నీ కూడా చాలా గ్రీన్గా ఉన్నాయి. మన ఎరువులు చాలా బాగా పనికొస్తుంది. ఇవాళ నేను కొమ్మలతో ఏమేమి మొక్కలు బతుకుతాయి అన్నదే నేను కొన్ని వివరాలు చెప్పానని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.